హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం కలిపి తినకూడని ఆహార పదార్థాలు ఏంటి అన్న విషయం పైన మాట్లాడుకుందాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో తెలియజేయండి. ఇక వీడియోలోకి వెళ్దాము. అయితే మరొక చిన్న మాట, ఈ మధ్య నాకు వ్యూస్ సబ్స్క్రైబ్స్ రెండు తగ్గిపోతున్నాయండి. కారణం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంటే నేను వీడియోస్ని కరెక్ట్గా పోస్ట్ చేయటం లేదా, కరెక్ట్ టైంలో పోస్ట్ చేయటం లేదా, లేదా వీడియో కరెక్ట్గా ప్రజెంట్ చేయటం లేదా, లేదా నా వాయిస్ ఓవర్ కరెక్ట్గా ఇవ్వటం లేదా, నేను తీసుకున్న టాపిక్స్ కరెక్ట్ అయినవి కావా ఏంటో నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. దయచేసి అట్లాంటి ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు కామెంట్లో తెలియజేస్తే నేను సరి చేసుకుంటాను. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను మరిన్ని మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకురాగలను. నేను ఏ ప్రయత్నం చేసినా దాని వెనకతలు మీ సపోర్ట్ లేకపోతే అది సక్సెస్ కాదు. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి వచ్చేద్దాము. మన ఇళ్ళలో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు చెప్తూ ఉంటారండి అప్పుడప్పుడు మనకి, కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ని కలిపి తీసుకోకండి, కొన్ని రకాల ఆహార పదార్థాలను వేడి చేయకండి, చంటి పిల్లలు ఉంటే వాళ్ళకి కొన్ని రకాల ఆహార పదార్థాలు పెట్టకండి, నైట్ టైము పెరుగు లాంటివి తీసుకోకండి, ఇలా చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఏంటంటే అలా పెద్దవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు చాలామంది ఇళ్లలో. అది వేరే విషయం, నేను ఆ మాట అనకూడదు. బట్ ఉన్నప్పటికీ కూడా కొంతమందికి ఏంటంటే పర్వాలేదులే ఒకసారి తింటే ఏమైపోదు అని కొంతమంది, నిజంగా తెలియక మరి కొంతమంది చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ని ఎందుకు తినకూడదు, ఆ కాంబినేషన్ తింటే ఏమవుతుంది అన్న విషయం గురించి మనం మాట్లాడదాము. ముందుగా అయితే పాలను పుల్లని పదార్థాలతో తీసుకోకూడదు. చాలామందికి ఉన్న అలవాటు ఏంటంటే డిఫరెంట్ కాంబినేషన్స్ ట్రై చేయాలి అనుకుంటూ ఉంటారు. ఆ క్రమంలో కొంతమంది అండి, అందరూ కాదు, చాలామందికి తెలుసు ఈ కాంబినేషన్ తీసుకోకూడదని. మనం పాలను విరగొట్టడం కోసం అని చెప్పి వెనిగర్ కానీ లేదంటే మన నిమ్మరసం కానీ వేస్తూ ఉంటాము. అది వేరే విషయం. మరి అలా చేయకపోతే మనకు పన్నీర్ రాదు కాబట్టి. కానీ పుల్లగా చేసుకునే ఐటమ్స్ ఏమైనా అంటే మనం పులుపు ఐటమ్స్ తినేటప్పుడు అందులో పాలు యాడ్ చేయకూడదు. అలా చేయటం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్తున్నారు. అలాగే చేపలు, మాంసాహారం వీటికి పాలను యాడ్ చేయకూడదు. అది కూడా మన అందరికీ తెలుసు. పాలే కాదు, పాలతో వచ్చే ఏ పదార్థం కూడా నాన్ వెజ్కి యాడ్ చేయటం కరెక్ట్ కాదు. అది ఫిష్ అవ్వచ్చు, రొయ్యలు అవ్వచ్చు, గుడ్లు అవ్వచ్చు, మీట్ అవ్వచ్చు, చికెన్ అవ్వచ్చు, ఏదైనా సరే నాన్ వెజ్కి పెరుగు, పాలు లాంటివి యాడ్ చేయకూడదు. కొంతమంది ఏంటంటే ఎగ్ బుర్జీలోని పన్నీర్ వేస్తూ ఉంటారు. అలాగే ఎగ్ పుడ్డింగ్ చేసినప్పుడు ఎగ్తో పుడ్డింగ్ చేసిన, ఆమ్లెట్స్ వేసిన, అలాగే ఎగ్తో కేక్ చేసిన, ఇలాంటివి చేసేటప్పుడు పాలు వేస్తూ ఉంటారు. ఇలాంటి కాంబినేషన్ కూడా కరెక్ట్ కాదు. సో అలా చేయకండి. అలాగే పెరుగుతో మజ్జిగతో అరటిపండు తీసుకుంటూ ఉంటారు చాలామంది. ఇది చాలామందికి ఇష్టం కూడాను. ఇలా తీసుకోవటం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అవుతాయి కాబట్టి అలా తీసుకోకూడదు. అలాగే తేనె, పెరుగు ఈ రెండింటిని కొంతమంది వేడి చేస్తూ ఉంటారు. తేనెను వేడి చేయటం వల్ల అది పాయిజన్గా మారుతుంది. అలాగే పెరుగును వేడి చేస్తే విరిగిపోతుంది. ముఖ్యంగా వీటిలో ఉన్న ఔషధ గుణాలు కోల్పోతాం కాబట్టి వేడి చేయకూడదు. అలాగే తేనె నెయ్యి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోకూడదు. చాలామందికి ఏంటంటే తేనె నెయ్యి పర్వాలేదు, రెండింటినీ కాంబినేషన్గా తీసుకోవచ్చు అనుకుంటారు. నాకు తెలియదు ఇంతవరకు. ఎందుకంటే మనం పంచామృత అభిషేకం చేసేటప్పుడు తేనె నెయ్యి కలిపి వాడుతూ ఉంటాం కదా. సో తీసుకోకూడదు అంటున్నారు, ఇక మీదట తీసుకోవటం మానేయాలి. అలాగే ఆకుకూరలో ముఖ్యంగా బచ్చల కూరలో నువ్వుల పొడిని కలపకూడదు. ఎందుకు అంటే అతిసారం చేస్తుంది అంటున్నారు. సో ఈ నువ్వుల పొడి చాలా కూరలో మనం వేస్తూ ఉంటాం టేస్ట్ కోసం, ఆరోగ్యం కోసం అని చెప్పి, కానీ బచ్చల కూరలో వేయకూడదంట. అలాగే పాలు కాఫీ తీసుకున్న తర్వాత తాంబూల సేవనం చేయకూడదు. అంటే అందరికీ ఉండదు కానీ కొంతమందికి తాంబూలం రెగ్యులర్గా వాడుతూ ఉంటారండి. అంటే వాళ్ళ రోజులో 3-4 సార్లు వేసుకోవటం బాగా అలవాటు. మనం భోజనం తర్వాత వేసుకుంటే డైజెషన్ ఫ్రీగా అవుతుంది, కానీ కాఫీ టీలు తాగిన వెంటనే తాంబూల సేవనం మాత్రం చేయకూడదు. అలాగే పాలకూర టమోటో కలిపి తీసుకోకూడదు. ఇది మనందరికీ తెలుసు. పాలకూర టమోటో కలిపి తీసుకుంటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయని, అయినప్పటికీ కొంతమంది వాడుతూ ఉంటారు, అది వాళ్ళ ఇష్టం. మాంసాహారం మరియు పాలు చేపలు తీసుకోకూడదు. ఇది ఆల్రెడీ నేను చెప్పాను కదండి. ఈ కాంబినేషన్లో తీసుకోవటం కరెక్ట్ కాదు. అలాగే వేసవిలో అతివేడి పదార్థాలు తీసుకోకూడదు. ఇది కూడా చాలామందికి తెలుసు. కాకపోతే ఇప్పటి పరిస్థితులకు కారణంగా చాలామంది నాన్ వెజ్ అలాగే స్పైసీ ఫుడ్స్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. అంటే మన బిర్యానీలు కానివ్వండి, వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏదైనప్పటికీ ఓవర్ స్పైసీగా చేసుకుంటారు, మసాలాలు ఎక్కువ వేస్తారు. అలాగే పులుసులని, అలాగే ఈ నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో ఈ చేపలు, మాంసం ఇవన్నీ కూడాను, ఇలాంటివన్నీ కూడా మనం సమ్మర్లో అస్సలు తీసుకోకూడదు. దీనివల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, అలాగే మోషన్స్ అవ్వటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఫీవర్ లాంటివి కూడా వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆల్రెడీ బయట వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఇంట్లో కూడా అలాంటివే తీసుకోవటం కరెక్ట్ కాదు. వీలున్నంత వరకు లైట్ ఫుడ్ తీసుకోవాలి. కాటన్ బట్టలు వేసుకోవటం చాలా వరకు మంచిది. అలాగే శీతాకాలంలో అతి చల్లని పదార్థాలు, ఇది కూడా చాలామందికి అలవాటు. వర్షం పడేటప్పుడు ఐస్ క్రీమ్ తినడం ఇలాంటి వింత వింత పనులు చేస్తూ ఉంటారు. శీతాకాలంలో కానీ వర్షం పడేటప్పుడు కానీ, అంటే వర్షాకాలంలో కానీ చల్లని పదార్థాలు తీసుకుంటే జలుబు, అలాగే శ్వాసకోశ సమస్యలు అంటే ఆస్మా లాంటివి ఉన్నవాళ్ళు, ఉబ్బసం ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఇంకా ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా చంటి పిల్లలకి అస్సలు పెట్టకూడదు. వాళ్ళకి తలకు నీరు పట్టేసి జలుబు చేసేసి ఒక అంతటి తగ్గదు, ఫీవర్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి శీతాకాలంలోనూ వర్షాకాలంలో చల్లని పదార్థాలు తీసుకోకూడదు. రాత్రిపూట పెరుగు తినకూడదు. ఇది కూడా కరెక్టే కదండి. రాత్రిపూట పెరుగు కూడా చాలామంది తీసుకుంటారు, ఎందుకంటే హాయిగా నిద్ర పట్టేస్తుంది, చల్లగా ఉంటుంది కడుపులో అనుకుంటారు. కానీ పెరుగు డైజెషన్ అవ్వదండి తొందరగాను. ఇంకా ఈ జలుబు, పడిసం ఇలాంటివి ఉన్న వాళ్ళకైతే తలకు నీరు పట్టేసి ఇమీడియట్గా జలుబు వచ్చేస్తుంది. కొంతమందికి వెంటనే జలుబు చేసే తత్వం ఉంటుంది వాళ్ళ శరీరానికి. సో ఏదైనప్పటికీ నైట్ టైం పెరుగు తీసుకోవటం మంచిది కాదు. మనం ఎక్కువగా వర్క్ ఏం చెయ్యం, రెస్ట్ తీసుకుంటాం కాబట్టి పెరుగును అవాయిడ్ చేయాలి. అలాగే పాలు అరటిపండు, పెరుగు అరటిపండే కాదండి, పాలు అరటిపండు కూడా కలిపి తీసుకోవటం మంచిది కాదు, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే వేడి చేసిన పదార్థాలను అంటే వేడిగా ఉన్న పదార్థాలు తిన్న వెంటనే చల్లని పదార్థాలను తీసుకోకూడదు. ఇది కొంతమందికి అలవాటు. టీ కాఫీలు తీసుకున్న తర్వాత చల్లగా ఉన్న నీళ్ళు తాగుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల పళ్ళపైన ఉన్న ఎనామిల్ అనేది పోతుంది. అలాగే చిగుళ్ళ సమస్యలు కూడా వచ్చి పళ్ళు తొందరగా ఊడిపోయే ఛాన్స్ ఉంది. కొంతమందికి పళ్ళు జివ్వుమంటూ ఉంటాయి. కాబట్టి వేడి పదార్థం ఏదైనా తీసుకున్న వెంటనే చల్లని ఐస్ కానీ చల్లని వాటర్ కానీ కూల్ డ్రింక్స్ కానీ తీసుకోకూడదు. అలాగే వండిన వంటని మళ్ళీ వేడి చేయడం, ఇది నాకు కూడా చాలా వరకు ఇలాంటి అలవాటే ఉండేదండి. ఈ మధ్య మానుకున్నాను. ఎందుకంటే చాలామందికి ఉన్న అలవాటు ఏంటంటే మనం ఉదయమే ఫుడ్ ఏదైనా ప్రిపేర్ చేసేస్తామో మళ్ళీ దాన్ని రాత్రికి వండుకోవడం ఎందుకులే అని చెప్పి ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేసుకొని నైట్ వేడి చేసుకొని తినేస్తూ ఉంటాము. ఇది చాలామందికి ఉన్న అలవాటు. అలాగే ఫుడ్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందని చెప్పి మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిరిగి వేడి చేస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల ఫుడ్ వేస్ట్ అవ్వడం మాట ఏమో కానీ చాలా Health problems వస్తాయి. సో వీలున్నంత వరకు ఫ్రెష్గా ఉన్న ఫుడ్నే తినేయటానికి చూడండి. మనకి ఎంత అవసరమో అంత క్వాంటిటీయే తయారు చేసుకొని తీసుకోవటం చాలా వరకు బెటర్. వేడైతే చేయకండి అని చెప్తున్నారు. అలాగే అన్ని రకాల మాంసాహారాలను కలిపి వండుకోకూడదు. ఇది కూడా ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది. చాలామంది నాన్ వెజ్ ఎక్కువగా తినకండి అంటే మరికొంతమంది నాన్ వెజ్ని 2-3 రకాలను కలిపి వండుతారు. అంటే మటను చికెను కలిపి, లేదా ఫిష్ ఎగ్స్ కలిపి, ఇలా కొన్ని కొన్ని డిఫరెంట్ కాంబినేషన్స్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. బిర్యానీలని లేదంటే ఫ్రైస్ అని ఇలా చేస్తున్నారు. ఇలా అయితే అస్సలు చేయకండి. ఎందుకంటే ఇలా కాంబినేషన్ చేసుకోవటం వల్ల చాలా Health problems వస్తాయి. సో అట్లాంటివి ఏం చేయకండి. ఇంకా అలాగే పెరుగుతో తినకూడని ఆహార పదార్థాలు ఏంటి అంటే చేపలు పెరుగు కలిపి తీసుకోకూడదు, అజీర్ణం చేస్తుంది. అలాగే స్టమక్ అప్సెట్ అవుతుంది. అలాగే పెరుగు మామిడి పండు కూడా కలిపి తీసుకోకూడదు. అలాగే బెల్లం పెరుగు కలిపి తీసుకుంటే దగ్గు, జ్వరం, అలాగే జలుబు లాంటివి వస్తాయి. అలాగే పరోటా పెరుగు కలిపి తీసుకుంటే అజీర్ణం చేస్తుంది. అలాగే పాలు పెరుగు కలిపి తీసుకోకండి, కడుపులో చాలా సమస్యలు వస్తాయి. అలాగే చాయ్ పెరుగు ఈ కాంబినేషన్ ఎవరు ట్రై చేయర్లేండి, ట్రై చేయకూడదు కూడా, చాలా ఇబ్బందులు ఎదురవుతాయి, జీవక్రియ పాడవుతుందని చెప్తున్నారు. అలాగే ఉల్లిపాయ పెరుగు కలిపి తీసుకుంటే డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్, ఎసిడిటీ, అలాగే జలుబు ఎక్కువగా చేస్తుందని చెప్తున్నారు. సో ఈ కాంబినేషన్స్లో కూడా కలిపి తీసుకోకూడదు. అలాగే పెరుగుని ఉదయం పూట తీసుకోవాలి, పాలను రాత్రిపూట తీసుకోవాలి, అన్నం మధ్యాహ్నం మాత్రమే తీసుకోవాలి, పండ్లు పరగడుపున తీసుకోవచ్చు, యాపిల్ ఉదయం పూట తీసుకోవాలి, గింజ ధాన్యాలు మధ్యాహ్నం తీసుకోవాలి, వాల్నట్ సాయంత్రం తీసుకోవాలి, పప్పు ధాన్యాలు కూడా మధ్యాహ్నమే తీసుకోవాలి, నాన్ వెజ్ కూడా మధ్యాహ్నం మాత్రమే తీసుకోవాలి, పలహారాలు సాయంత్రం పూట తీసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ కూడా పగటి వేళ తీసుకోవాలి. ఇలా కొన్ని రకాల ఆహార పదార్థాలకి కొన్ని రకాల వేళలు మాత్రమే సరిపోతాయి అని చెప్తున్నారు.
వీలున్నంత వరకు పాటించితే చాలా వరకు మంచిదండి. కొంతమందికి తెలియక తప్పు చేస్తూ ఉంటారు, కొంతమంది తెలిసే చేస్తూ ఉంటారు. ఏదైనప్పటికీ కూడా హెల్త్ is wealth కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుందాం. వీలున్నంత వరకు ఫ్రెష్గా ఉన్న ఫుడ్ని, హెల్తీగా ఉన్న ఫుడ్నే తీసుకుంటే చాలా మంచిదండి. ఇది ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. తిరిగి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ఉంటా ఫ్రెండ్స్.